హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే దిగేసాము. నిన్న నైట్ చెన్నై రాజధాని ట్రైన్ ఎక్కామన్నమాట, లెవెన్ కట్ల నైట్. సో మార్నింగ్ దిగేసరికి అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇక మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు టైం ఉందంట. ఇక ఈ టైంలో ఏం చేస్తామని చెప్పి మా బావ అయితే చిన్న చిన్న ప్లేసెస్ చూడడం కోసం ప్లాన్ చేశాడు. ఇక మరి వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు మన వీడియో ఎవరైతే ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతేకాదు వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. సిక్స్ థర్టీకి అట్లా ట్రైన్ దిగేసాం కదా, ఇక ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే చేసేసుకొని ఇప్పుడైతే ఈ సామాన్లన్నీ లాకర్ రూమ్లో సెట్ చేద్దామని చెప్పి వెళ్తున్నాము. అయితే ప్రజెంట్ ఇప్పుడు మేమున్నది ఐదో నెంబర్ ప్లాట్ఫారంలో. ఇక్కడ నుంచి మేము ఫస్ట్ ప్లాట్ఫారంకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అసలు చాలా కష్టం అయిపోయింది, మూడు బ్యాగులు, పిల్లలు చాలా దూరం నడుస్తూ అక్కడక్కడ ఇవి యూజ్ చేస్తూ అయితే ఎలాగోలాగా ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫారంకి అయితే వెళ్ళిపోయాము. దీన్ని ఏమంటారో నాకు సడన్ గా గుర్తుకు రావట్లేదు, కమెంట్ చేయండి తెలిస్తే. ఇక ఎలాగో అలా లాకర్ రూమ్ లోనైతే సామాన్ అయితే సెట్ చేసాము. అసలు వాడు వచ్చేసి మాకు టూ ఫిఫ్టీ అట్లా తీసుకున్నాడంట. ఇక ఆటో అయితే మాట్లాడుకున్నాం. ప్రజెంట్ మేమైతే ఇప్పుడు ఎర్రకోట దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. కానీ అదేంటో ఇప్పుడు వచ్చేది ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా, సో అదైతే క్లోజ్ లో ఉందన్నమాట. ఇక ఏం చేస్తాం, ఇక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తే ఆటో అతనైతే మాకు ఒక సలహా ఇచ్చాడు. ఇక్కడ అశ్వత్థామ టెంపుల్ అని బాగుంటుంది, అసలు అది చూడాల్సిన ఏరియా అని చెప్పాడనమాట. సరేలే వెళ్దామని చెప్పి వెళ్ళేసాము. చూడండి అక్కడి నుంచి కనిపిస్తుంది కదా, అదే అనమాట. అసలు ఎంత బాగుందో, నేను ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో అలా ఉంటుందేమో అనుకున్నాను. కానీ మీరు ఎప్పుడైనా ఢిల్లీకి వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే చూడకుండా వెళ్ళకండి చూడాలనుకుంటే. సో చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే లోపలికి ఫోన్స్ ఏవి అలో లేవన్నమాట. ఆఖరికి స్మార్ట్ వాచ్ కూడా తీసేసుకుంటున్నారు. నేను అనుకున్నాను కదా, అసలు నా ప్లానింగ్ వేరే ఉండేది, మీకు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చూపించాలని చెప్పి అనుకున్నాను. కాకపోతే బ్యాడ్ లక్ అనమాట, ఫోన్స్ అయితే తీసుకున్నారు. అడుగడుగునా చెకింగే ఉంది, ఎక్కడ అసలు ఫోన్స్ కానీ ఏది లోపలికి తీసుకుపోవడానికి అలో లేదనమాట. అందుకే ఇక కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా మా బావ అయితే సామాన్లన్నీ అక్కడ సబ్మిట్ చేయాలని చెప్పి అంటుంటే సరే అని చెప్పి ఇక కాసేపు అక్కడ వెయిట్ చేశానమాట. ఎందుకంటే వాటర్లో వాటర్ బాటిల్లో వాటర్ తీసుకురావడానికి మా బావ అటు వెళ్ళాడు. ఓన్లీ వాటరే అలో ఉందన్నమాట, ఏది అలో లేదు. ఇంకా నేనైతే అసలు చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఎందుకంటే కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తే మీరు చూడకున్నా కూడా నా వీడియోలో చూసిన ఫీలింగ్ వస్తుంది కదా, సో అదనమాట. ఇక్కడ చూడండి, ఇక ఫోన్స్ అన్నీ సబ్మిట్ చేసేసుకొని ఇందులో కూడా వీళ్ళు తీసుకున్నందుకు కూడా మనీ పే చేయాలట, చిన్న స్లిప్ ఇస్తున్నారు. మళ్ళీ బయటికి వచ్చిన తర్వాతే వాటర్ తాగేశాను. అలా ఉంది ఇక్కడ సిచ్యువేషను. ఇక మేమైతే చూసేసామన్నమాట. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మీలో ఎవరైనా ఈ టెంపుల్ చూసారా, అశ్వత్థామ టెంపుల్ అని, అశ్వత్థామ మందిర్? సో చూస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇక్కడైతే అన్ని పార్కింగ్ ప్లేసెస్ అనమాట. అసలు ఇప్పుడు మా లక్ ఏంటంటే పబ్లిక్ లేరు. యాక్చువల్గా అయితే ఈ గుడిలో ఎప్పటికీ పబ్లిక్ ఫుల్గా ఉంటారంట. అసలు పెద్ద లైనే ఉంటుందంట. ఒక రోజు మొత్తం పడుతుందంట దర్శనం చేసుకోవాలంటే. మరేంటో మేము వెళ్ళినప్పుడైతే చాలా తక్కువ మందే ఉన్నారు. ఇది వచ్చేసి మేము తీసుకొచ్చిన అంటే బుక్ చేసిన ఆటో అనమాట. సో వచ్చింది. సో ఇక వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. ఓకే, మరి నా వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. Please like and share, subscribe, also comment కూడా, సరేనా? Bye bye.